ఆదికాండము ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న నలభై ఆరు వచనములు ఇస్సాకు వృద్ధుడై అతని కన్నులకు మందదృష్టి కలిగినప్పుడు అతడు తన పెద్ద కుమారుడైన ఏసావుతో నా కుమారుడా అని అతని పిలువగా అతడు చిత్తము నాయనా అని అతనితో అనెను అప్పుడు ఇస్సాకు ఇదిగో నేను వృద్ధుడను నా మరణ దినము నాకు తెలియదు కాబట్టి నీవు దయచేసి నీ ఆయుధములైన నీ అంబుల పొదిని నీ విల్లును తీసుకుని అడవికి పోయి నా కొరకు వేటాడి మాంసము తెమ్ము నేను మునుపు నిన్ను నేను ఆశీర్వదించినట్లు నాకు ఇష్టమైన రుచిగల భోజ్యములను సిద్ధపరిచి నేను తినుటకై నా ఎద్దుకు తెమ్మని చెప్పను ఇస్సాకు తన కుమారుడగు ఏసావుతో ఇట్లు చెప్పుచుండగా రిబ్కా వినుచుండెను ఏసావు వేటాడి మాంసము తెచ్చుటకు అడవికి వెళ్ళెను అప్పుడు రిబ్కా తన కుమారుడగు యాకోబును చూచి ఇదిగో నీ తండ్రి నీ అన్నయ్యైన ఏసావుతో మృతి బొందక మునుపు నేను తిని యహోవా సన్నిధిని నిన్ను ఆశీర్వదించినట్లు నా కొరకు మాంసము తెచ్చి నాకు రుచిగల బోధ్యములను సిద్ధపరచుమని చెప్పగా వింటిని కాబట్టి నా కుమారుడా నా మాట విని నేను నీకు ఆజ్ఞాపించినట్టు చేయుము నీవు మందకు వెళ్ళి రెండు మంచి మేక పిల్లలను అక్కడ నుండి నా యొద్దుకు తెమ్ము వాటితో నీ తండ్రికిష్టమైన రుచిగల భోజ్యములను అతనికి చేసెదను నీ తండ్రి మృతి బొందకు ముందు అతడు వాటిని తిని నిన్ను ఆశీర్వదించినట్లు నీవు వాటిని నీ తండ్రి యొద్దుకు తీసుకొని పోవలెననను అందుకు యాకోబు నా సహోదరుడైన యేసావు రోమము గలవాడు నేను నున్నని వాడను కదా ఒకవేళ నా తండ్రి నన్ను తడివి చూచును అప్పుడు నేను అతని దృష్టికి వంచకుడనగా తోచిన ఎడలా నా మీదికి శాపమే గాని ఆశీర్వాదము తెచ్చుకునని చెప్పను అయినను అతని తల్లి నా కుమారుడా ఆ శాపము నా మీదికి వచ్చునుగాక నీవు నా మాట మాత్రము విని పోయి వాటిని నా యొద్దకు తీసుకుని రమ్మని చెప్పగా అతడు వెళ్ళి వాటిని తన తల్లి యొద్దకు తీసుకుని వచ్చను అతని తల్లి అతని తండ్రికిష్టమైన రుచిగల బోధ్యములను సిద్ధపరచను మరియు తన జ్యేష్ఠ కుమారుడగు ఏసావునకు సొగసైన వస్త్రములు ఇంట తన యుద్ధ నుండెను గనుక రిబ్కా వాటిని తీసి తన చిన్న కుమారుడగు యాకోబునుకు తొడిగించి ఆ మేక పిల్లల చర్మములతో అతని చేతులను అతని మెడ మీద నునుపు భాగమును కప్పి తాను సిద్ధపరిచిన రుచిగల భోజ్యములను రొట్టెను తన కుమారుడగు యాకోబు చేతికియ్యగా అతడు తన తండ్రి యొద్దకు వచ్చి నా తండ్రి అని పిలువగా అతడు ఏమి నా కుమారుడా నీవెవరవని అడిగను అందుకు యాకోబు నేను ఏసావు అను నీ జ్యేష్ఠ కుమారుడను నీవు నాతో చెప్పిన ప్రకారము చేసియున్నాను నీవు నన్ను దీవించుటకై దయచేసి లేచి కూర్చుండి నేను వేటాడి తెచ్చిన దానిని తిను తినుమనెను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా ఇంత శీఘ్రముగా అది నీకెట్లు దొరికినని అడుగుగా అతడు నీ దేవుడైన యహోవా నా ఎదుటికి దాన్ని రప్పించుట చేతనే అని చెప్పాను అప్పుడు ఇస్సాకు నా కుమారుడా నీవు ఏసావను నా కుమారుడవో కావో నేను నిన్ను తడివి చూచెదను దగ్గరకు రమ్మని చెప్పాను యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు దగ్గరకు వచ్చినప్పుడు అతడు అతని తడివి చూచి స్వరము యాకోబు స్వరము గాని చేతులు ఏసావు చేతులే అనెను యాకోబు చేతులు అతని అన్నయ్యయిన ఏసావు చేతులు వలె రోమము గలవైనందున ఇస్సాకు అతనిని గుర్తుపట్టలేక అతనిని దీవించి ఏసావు అను నా కుమారుడువు నీవేనా అని అడుగుగా యాకోబు నేనే అనెను అంతటా అతడు అది నా యుద్ధకు తెమ్ము నేను నిన్ను దీవించినట్లు నా కుమారుడు వేటాడు తెచ్చినది తిందునెను అతడు తెచ్చినప్పుడు అతడు తినెను ద్రాక్ష రసము తేగా అతడు త్రాగెను తరువాత అతని తండ్రి అయిన ఇస్సాకు నా కుమారుడా దగ్గరకు వచ్చి నన్ను ముద్దు పెట్టుకోమని అతనితో చెప్పెను అతడు దగ్గరకు వచ్చి అతని ముద్దు పెట్టుకునెను అప్పుడతడు అతని వస్త్రములను వాసన చూచి అతని దీవించి ఇట్లనెను ఇదిగో నా కుమారుని సువాసన యహోవా దీవించిన చేని సువాసన వలెనున్నది ఆకాశపు మంచును భూసారమును విస్తారమైన ధాన్యమును ద్రాక్ష రసమును దేవుడు నీకనుగ్రహించుగాక జనములు నీకు దాసులగుదురు జనములు నీకు సాగిలపడుదురు నీ బంధుజనులకు నీవు ఏలికవై ఉండుము నీ పుత్రులు నీకు సాగిలపడుదురు నిన్ను సప్పించువారు సప్పింపబడుదురు నిన్ను దీవించువారు దీవింపబడుదురుగాక ఇస్సాకు యాకోబును దీవించుట అయిన తరువాత యాకోబు తన తండ్రి అయిన ఇస్సాకు ఎదుట నుండి బయలుదేరి వెళ్ళిన తక్షణమే అతని సహోదరుడైన ఏసావు వేటాడి వచ్చెను అతడును రుచిగల భోజ్యములను సిద్ధపరిచి తన తండ్రి యొద్దకు తెచ్చి నా తండ్రి నన్ను దీవించునట్లు లేచి నీ కుమారుడు వేటాడి తెచ్చిన దాన్ని తినుమని తన తండ్రితో అనెను అతని తండ్రి అయిన ఇస్సాకు నీ వెవరవని అతనిని అడిగినప్పుడు అతడు నేను నీ కుమారుడను ఏసావు అను నీ జ్యేష్ట కుమారుడనగా ఇస్సాకు మిక్కుటముగా గడగడ వణుకుచు అట్లయితే వేటాడిన భోజ్యమును నా ఎద్దుకు తెచ్చినవారెవరు నీవు రాకమునుపు నేను వాటన్నిటిలో తిని అతనిని నిజముగా దీవించితిని అతడు దీవింపబడిన వాడే అనెను ఏసావు తన తండ్రి మాటలు వినినప్పుడు దుఃఖాక్రాంతుడై పెద్ద కేక వేసి ఓ నా తండ్రి నన్నునూ దీవించుమని తన తండ్రితో చెప్పెను అతడు నీ సహోదరుడు కపటోపాయముతో వచ్చి నీకు రావలసిన దీవెన తీసుకుని పోయెను ఏసావు యాకోబు అను పేరు అతనికి సరిగానే చెల్లినది అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను నా జ్యేష్ఠత్వమో తీసుకునెను ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావలసిన దీవెనను తీసుకునేనని చెప్పి నా కొరకు మరి ఏ మిగిల్చి ఉంచలేదా అని అడిగాను అందుకు ఇస్సాకు ఇదిగో అతని నీకు ఏలికనుగా నియమించి అతని బంధుజనులందరినీ అతనికి దాసులుగా ఇచ్చితని ధాన్యమును ద్రాక్షారసమును ఇచ్చి అతని పోషించితిని గనుక నా కుమారుడా నీకేమి చేయగలనని ఏసావుతో ప్రత్యుత్తరమీయగా ఏసావు నా తండ్రి నీ యొద్ధ ఒక్క దీవెనయే ఉన్నదా నా తండ్రి నన్ను నన్ను కూడా దీవించుమని తన తండ్రితో చెప్పి ఏసావు ఎలుగెత్తి ఏడవగా అతని తండ్రి అయిన ఇస్సాకు నీ నివాసము భూసారము లేకయు పైనుండి పడు ఆకాశపు మంచు లేకయు ఉండును నీవు నీ కత్తి చేత బ్రతుకుదువు నీ సహోదరునికి దాసుడు వగుదువు నీవు తిరుగులాడుచుండగా నీ మెడ మీద నుండి అతని కాడి విరిచివేయుదువు అని అతని ఉత్తరమిచ్చెను ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయము నలభై ఒకటవ వచనము నుండి తన తండ్రి యాకోబుకిచ్చిన దీవెన నిమిత్తము యేసావు అతని మీద పగపట్టెను మరియు ఏసావు నా తండ్రిని గూర్చిన దుఃఖ దినములు సమీపముగానున్నవి అప్పుడు నా తమ్ముడైన యాకోబును చంపెదననుకునెను రిబ్కా తన పెద్ద కుమారుడైన ఏసావు మాటలను గూర్చి వినినప్పుడు ఆమె తన చిన్న కుమారుడైన యాకోబును పిలువనంపి అతనితో ఇట్లనెను ఇదిగో నీ అన్నయ్యైన ఏసావు నిన్ను చంపెదనని చెప్పి నిన్ను గూర్చి తన్ను తాను ఓదార్చుకొనుచున్నాడు కాబట్టి నా కుమారుడా నీవు నా మాట విని లేచి హారానులోనున్న నా సహోదరుడకు లాభాను నొద్దకు పారిపోయి నీ అన్న కోపము చల్లారు వరకు నీ అన్న కోపము నీ మీద నుండి తొలగి నీవు అతనికి చేసిన వాటిని అతడు మరచు వరకు లాభాను నొద్ద కొన్నాళ్ళు ఉండము అప్పుడు నేను అక్కడ నుండి నిన్ను పిలిపించెదను ఒక్కనాడే మీ ఇద్దరిని నేను పోగొట్టుకుననేలా అనెను మరియు రిబ్కా ఇస్సాకుతో హేతు కుమార్తెల వలన నా ప్రాణము విసికినది ఈ దేశస్థురాండ్రైన హేతు కుమార్తెలలో వీరి వంటి ఒకదానిని యాకోబు పెండ్లి చేసుకునే ఎడల నా బ్రతుకు వలన నాకేమి ప్రయోజనమనెను ఇంతటితో ఆది కాండము ఇరవై ఏడవ అధ్యాయంలో ఉన్న నలభై ఆరు వచనములు పూర్తి చేయబడినవి